Hello all, welcome back to Soil to Stomach channel అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా డాడీ ప పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, అవి అలా చెట్టుకుండిపోయి కొంచెం అవి ఏమయ్యాయి అంటే పండు మిరపకాయల్లా అయిపోయాయి అనమాట. సో యాక్చువల్లీ పండు మిరపకాయ పచ్చడి అయితే ఈ మిరపకాయలతో కాకుండా పెద్ద మిరపకాయలతో చేస్తారు. కానీ మన గార్డెన్లో వచ్చినవి కదా, ఎలా ఉంటుందో టేస్ట్ అని చూడడానికని ఒకసారి ట్రై చేసామండి. మా డాడీ చాలా రోజుల నుంచి చేయమని అడిగితే మేము మమ్మీ ఇద్దరం కలిపి ట్రై చేశాను. ఒకసారి ఇది మీరు చూస్తే మీకు కూడా నచ్చుతుందనే వీడియో పెడుతున్నాను. మా మమ్మీ కూడా చాలా బాగా చేస్తారండి వంటలు అవి. సో అందుకని మీకు ఈ వీడియోని చూపిద్దాం అనుకుంటున్నాను.
చాలా బాగుందమ్మా.
కారం ఎక్కువ ఉంది కదా,
కారం కొద్దిగా సరిపోయింది, మీడియం నాకు. ఇది చాలా బాగుంది. మన మిరపకాయలు చాలా బాగా వచ్చాయి. తింటే చాలా రుచికరంగా ఉంది. ఇవి అలాగే చెట్టుని వదిలేసాము. వదిలేస్తే ఈ వర్షాలకి ఏంటంటే పళ్ళు పళ్ళు ముగ్గిపోయి ముగ్గిపోయి ఎర్రగా పండిపోయాయి అనమాట. పండిపోయిన పళ్ళుని తీసేసి మా పాపకి ఇచ్చాను. పాపకి ఇస్తే మా పాప ఏం చేసిందంటే దాన్ని పచ్చడిగా చేసి తయారు చేసిందమ్మా. చాలా అద్భుతంగా ఉందమ్మా పచ్చడి కూడా. చాలా ఘాటు ఎక్కువగా ఉంటుందమ్మా. మన దేశవాళీ కాయల మీద పోలిస్తే ఈ చాలా ఘాటు ఎక్కువగా ఉంటుంది, కారం కూడా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మీ గార్డెన్లో ఏమైనా మొక్కలు వేసుకుంటే పండు మిరపకాయలు ఇలా వస్తే మీరు కూడా పచ్చళ్ళు చేసుకొని తిని ఆనందించాలని మా సబ్స్క్రైబర్ మట్టుకు అందరికీ పంపించండి అమ్మా. అలాగే.
Hello all, welcome back to Soil to Stomach channel అండి. సో ఇప్పుడు మీరు చూసారు కదా మా డాడీ చేసిందంతా కూడా. సో మా డాడీ కలెక్ట్ చేసిన మిరపకాయలన్నీ కూడా ఇవండి. ఇవన్నీ మన గార్డెన్లో వచ్చాయి. సో వీటితో అసలు మా డాడీ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు పండు మిరపకాయ పచ్చడి చేయమని. కానీ వీటితో చెయ్యరు యాక్చువల్లీ. పెద్ద మిరపకాయలు, పండు మిరపకాయలు ఇప్పుడు మనం బజ్జీకి వేస్తారు కదండి, మిరపకాయ బజ్జీకి, అవి కొంచెం పండిన తర్వాత అమ్ముతారు మార్కెట్లో. యూజువల్గా వాటితో చేస్తారు. కానీ మన గార్డెన్లో వచ్చినవి కదా, ఫస్ట్ అసలు ట్రై చేస్తే ఎలా ఉంటుందో చూద్దాము, అన్నీ ఎక్కువగా వచ్చాయి కదా అని చేసామండి. సో ఫస్ట్ ఏంటంటే వాటన్నిటిని కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకున్నాము. తర్వాత ఒక పాన్లో వన్ స్పూన్ మెంతులు, ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు వేసేసి కొంచెం బాగా ఫ్రై చేసాము. మెంతులు మాత్రం బాగా ఫ్రై అవ్వాలండి, లేదంటే చేదు ఎక్కువైపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టి చల్లార్చుకున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటి అని అంటే మిరపకాయలు, తర్వాత కొంచెం వరకు మిక్సీ పట్టాము. తర్వాత చింతపండు ఎంత అంటే ఒక పెద్ద బత్తాయి బత్తాయి సైజ్ అంత చింతపండుని ఒక కొంచెం సరిపడా ఉప్పుని తీసుకున్నాము. సో ఈ చింతపండుని ఉప్పుని ఇందులో వేసేసి గ్రైండ్ చేసేసాం అనమాట. సో గ్రైండ్ చేసేసి దాన్ని కొంచెం పక్కన పెట్టుకున్నాము. ఇంకొన్ని మిరపకాయలు ఉంటే వాటిని కూడా లాస్ట్లో కొన్ని ఉండిపోయి.
వాటిని కూడా వేశాను. ఇక్కడే చిన్న మిస్టేక్ చేశానండి. ఇలా మీరు మాత్రం చేయొద్దు. సో నేను ఏమనుకున్నానంటే ఇవి కొంచెమే కదా ఉంది, మరి మిక్సీకి అందవు కదా అని నేను కొంచెం మిరపకాయలు ముద్ద ఉంటుంది కదా దాంతోపాటు గ్రైండ్ చేస్తే గ్రైండ్ అయిపోతాయిలే అని అనుకున్నాను. కానీ అస్సలు అలా అవ్వలేదండి. రెండు మూడు సార్లు తంటాలు పడ్డాను దాంతో. సో మీరు మాత్రం అలా చేయకండి. సో ముందే పౌడర్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని చల్లారిపోయిన తర్వాత పక్కన ఉంచుకుంటే బెటరు.
రెండు స్పూన్లు వేసాను.
తర్వాత అవన్నీ మనం మిక్సీ పెట్టేసిన తర్వాత ఒక పాన్ పెట్టుకొని ఒక నువ్వుల నూనె తీసుకున్నానండి.
కొంచెం జీలకర్ర.
ఇక్కడ మీరు పల్లి నూనె నువ్వుల నూనె తీసుకోవచ్చు. తీసుకొని ఒక మూడు స్పూన్లు పోపులు, ఒక ఆరేడు ఎండుమిర్చిని వేసేసాను. ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఒక పది వెల్లుల్లిపాయలని బాగా కొంచెం క్రష్ చేసేసి కొంచెం చితకొట్టుకొని వేసేసాం అనమాట వీటిలోకి. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువను యాడ్ చేసామండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసామన్నమాట. సో ఇంగువ వేయడం వల్ల ఏంటి అని అంటే పులుపుకి, ఉప్పుకి, ఇంగువకి టేస్ట్ మూడిటికి చాలా బాగుంటుంది. కొంచెం రెండు మూడు రోజులు పచ్చడి ఊరితే మాత్రం చాలా చాలా టేస్ట్ వస్తుంది. అందుకని వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ వరకు మేము ఇంగువను యాడ్ చేశారు ఇక్కడ మా మమ్మీ. సో ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నామో సో అదే మన మిక్సీ మిక్సీ పట్టిందంతా కూడా వేసేసి ఇందులోనే ఈ మిక్సీ పట్టినప్పుడే మనం ఏంటంటే చింతపండుని ఉప్పుని కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టేసాము. ఒక చిన్న టేస్ట్ చూస్తే మనకు తెలిసిపోతుంది ఉప్పు అది సరిపోయిందా లేదా అని. ఇవన్నీ వేసేసి ఇందులో బాగా కొంచెం ఫ్రై చేసాను అనమాట. ఇక్కడ ఏంటి అని అంటే చాలామందికి డౌట్ రావచ్చు, వేడి నూనెలో దీన్ని ఫ్రై వేడి నూనెలో దీన్ని ఫ్రై చేస్తే కొంచెం పాడవుతుందేమో పచ్చడి అని. మనకు అన్ని రోజులు నిలవ ఉండదండి, మనకు చుట్టాలు ఎక్కువ కదా, చుట్టాలు ఫ్రెండ్స్ చాలామంది రిలేటివ్స్ అందరికి ఇస్తాం కదా, అయిపోతుంది. సో కానీ ఇక్కడ ఎందుకు ఫ్రై చేశారంటే మా మమ్మీ, ఇవి మన గార్డెన్లో వచ్చిన పచ్చిమిర్చివి కదా, చిన్న కసగా ఉంటుందేమో, అది నూనెలో ఫ్రై అయితే అది పోతుంది కొంచెం బాగా ఉడికితే అనేసి ఫ్రై చేశారనమాట. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మేము అలా ఫ్రై చేసాము. ఫ్రై చేసేసి అన్నంలో వేసి తింటే చాలా బాగుందండి టేస్ట్. ఇది టూ డేస్ తర్వాత తింటే ఇంకా చాలా బాగుంటుందంట మా మమ్మీ చెప్పారు. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.